Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో జరిగే ఈ రోడ్లు పనులు అయితే మొదలైనవి కదండి. అవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూడటానికి వచ్చామండి. ఒకసారి ఇక్కడ మనకి ఈట్వల్ రోడ్లు రోడ్డు పనులు అయితే మొదలు పెట్టారండి. అదైతే చూద్దాం ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఈ చివర దాకా మనకైతే ఈ ట్వెల్వ్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి నీరుకొండ నుంచి మొదలైద్దండి. నీరుకొండ నుంచి ఇది దాదాపు ఎర్రబాలెం దాకా అయితే ఉండిద్ది అనమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ ట్వెల్వ్ అండి రోడ్ నెంబర్ వచ్చేసి. అలాగే మనకి ముందు వైపు అనేవి పనులు అనేవి చేస్తున్నారండి. అలాగే అమృత్ యూనివర్సిటీ కూడా చూడొచ్చు మీరు వెనకమల. వెళ్ళి చూద్దాం మనం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే మీరు వెనక పక్క చూసుకుంటే ఇదంతా ఎన్సీసీ వాళ్ళు క్యాంప్ అయితే ని- నిర్మిస్తున్నారండి కార్మికుల కోసం, వాళ్ళ కోసం అయితే. చూడొచ్చు మొత్తం ఇలా ఉంది. అలాగే ఇక్కడ రోడ్డు పనులు కూడా ముందు వైపు జరుగుతున్నాయి కదండి, వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు మొత్తం అయితే చాలా బాగా నీట్గా చదును అయితే చేసుకున్నారండి. కంపంతా తొలగించేసుకుని చూడొచ్చు మీరు. అలాగే మనకి కొండవీటి వాగు పనులు కూడా జరుగుతున్నాయండి, చూద్దాం మనం అలాగే వెళ్ళి. ఇదిగోండి మనకి సైడ్ డ్రైనేజెస్ కోసం కూడా తవ్వుతున్నారండి, బాగా లోతుగా తవ్వుతున్నారు, అది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి ఈట్వల్ రోడ్ అండి. మనమైతే ఎర్రబాలెం వెళ్ళే వైపు ఉన్నాం. మనకి అమృత్ యూనివర్సిటీ తెలుసు కదండి, దాని పక్కనే మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా ఉందన్నమాట. ఇదిగోండి చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు. ఇలాగనేది నీట్గా చదును చేసుకుంటున్నారండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇలాగైతే ఇదిగోండి, ఆల్రెడీ మనకి వెనక పక్క కూడా చూడొచ్చు మీరు, పనులు అనేవి జరుగుతున్నాయండి. అలాగే ముందు వైపు కూడా ఇది చూసారు కదండి, ఇది డ్రైనేజ్ అన్నమాట. ఇక్కడైతే డ్రైనేజ్ నిర్మించేసే ఉందండి, బాగానే ఉంది డ్రైనేజ్ ఇక్కడ గతంలో నిర్మించింది అండి. చూసుకుంటే ఈ పనులు అనేవి రోడ్డుకి ఆ సైడ్ మార్జిన్ కూడా చేస్తున్నారండి, ఆ చివరి దాకా చూడొచ్చు. వెనక పక్క చూస్తున్నారు కదండి, అమృత్ యూనివర్సిటీ కూడా కడుతున్నారండి. వీడియో కొంచెం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి మన ఛానల్ని. ఇది వచ్చేసి మొత్తం ఈట్వల్ రోడ్ అండి. ఇది ఎర్రబాలెం దాకా అయితే ఉండిద్దండి మనకి. ఇలాగే ఇలాగా సైడ్ అయితే నిర్మించుకుంటున్నారండి డివైడర్లను అయితే. అలాగే మనం ముందు వైపు జరిగేవి కూడా చూద్దాం, అక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఇదిగోండి చూస్తున్నారు కదండి ముందు వైపు.
రాజు ఇంటికాడ రైట్ సైడ్ అందరికి. ఇదిగోండి, మనకి ఇక్కడైతే రోడ్డు మార్కింగ్ అనేది చేసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, ఇలాగా రోడ్డుకి అయితే మార్కింగ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్గా మనకి అమృత్ యూనివర్సిటీ ముందు నుంచి అయితే వెళ్ళిద్దండి, కనెక్ట్ చేసుకుంటా వెళ్ళిద్ది అనమాట రోడ్డు. ఇలాగా కంటిన్యూ అయిద్దండి. చివరిగా కనిపిస్తుంది చూసారా, అది విజయవాడ వెస్ట్ బైపాస్ అండి అది. అలాగే స్ట్రైట్గా చూస్తే అది కనిపిస్తుంది వచ్చేసి మనకి ఎర్రబాలెం విలేజ్ అండి. అక్కడితో ఎండ్ అయిద్దండి ఈ రోడ్డు అనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. ఇది మన రోడ్డు యొక్క పనుల వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching.